తమ అభిమాన నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అన్ని రంగాలను అభివృద్ధి పరిచేందుకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారని అందులో భాగంగానే రాష్ట్రంలో పదిహేను మెడికల్ కాలేజీలను నెలకొల్పితే ప్రస్తుత ప్రభుత్వంలో వాటిని నిర్వీర్యం చేసే దిశగా వ్యవహరించడం చాలా దురదృష్టకరమని మాజీ మంత్రి అలాగే వైఎస్ఆర్సీపీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ నెంబర్ అయిన తోట నరసింహ ప్రస్తుత ముఖ్యమంత్రిపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు నియోజకవర్గ కేంద్రం జగ్గంపేటలో వైఎస్సార్ పార్టీ బలోపేతానికి రాష్ట్ర కమిటీ కార్యకర్తలకు నియమించిన పదవుల ప్రమాణ స్వీకారంలో ఆయన తన తనయుడైన తోటా శ్రీయాంజీతో ముఖ్య అతిథిగా పాల్గొని సభికులకు ఉద్దేశించి పై విధంగా ప్రసంగించారు ముందు కిర్లంపురి మండలం వేలంక గ్రామానికి చెందిన సేవ తత్పురుడు ఉత్సాహవంతుడు పార్టీ బలోపేతానికి ఎనలేని కృషి చేసిన శెట్టి సోంబరాజుకు జిల్లా వైసీ వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం ప్రధాన కార్యదర్శిగా పార్టీ హైకమాండ్ పదవిని కట్టబెట్టడంతో శెట్టి సోమరాజుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట నరసింహ చేతుల మీదుగా ఘనంగా సత్కరించారు ఇక దిశానిర్దేశం చేశారు ఈ సందర్భంగా మాజీ మంత్రి తోట నరసింహ మాట్లాడుతూ సంక్షేమానికి కేర్ ఆఫ్ అడ్రస్గా వైఎస్ఆర్ పార్టీ నిలిచే ప్రస్తుత కూటమి ప్రభుత్వం అందుకు భిన్నంగా వ్యవహరించి రాష్ట్ర ప్రజలను వంచడానికి ఆయన తప్పు పట్టారు రానున్న కాలంలో రాష్టంలో వైఎస్సార్ పార్టీయే అధికారం చేపట్టనుందని అందుచేత పదవి బాధ్యతలను తీసుకున్న ప్రతి ఒక్క కార్యకర్త సైనికుడిగా పనిచేయాలని ఆయన కోరారు ఇక ఈ కార్యక్రమంలో వైఎస్సార్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు

నాకు తెలుసు దేశ చరిత్రలో ఏ ఏ రాష్ట్రంలోని కూడా ఒకేసారి పదిహేడు మెరుగారు కాలేజీలు తీసు నేను పార్లమెంట్ సభ్యునిగా చాలా రాష్ట్రాలు తిరిగాను ఎక్కడ కూడా ప్రభుత్వం ద్వారా పదిహేడు కాలేజీలు ఇచ్చినాం కానీ ఉండడం కానీ ఎక్కడ లేదు మరి చంద్రబాబు నాయుడు గారు నలభై ఏళ్ళు ఇండస్ట్రీ యాభై ఏళ్ళు అంటారు మరి ఆ నలభై ఏళ్ళు యూనివర్సిటీలోనే ఎన్ని కాలేజీలు కట్టారని ప్రస్తుతం ఏమి లేవు ఒక్కరు కూడా లేవు మరి తెలుసున్నది అదే అదే ఎవరో మాయాలో కట్టి కాదు పబ్లిక్ లో తెలుస్తూ ఉంటాయి ఏం చేశారు ఏంటన్నా మరి ఆ రకంగా మరి ఆ మెడికల్ కాలేజ్ ఉన్నాయా లేదని మనం చూసుకోవాలి ఒకసారి కాకినాడ ఉంది రంగరాయ మెడికల్ కాలేజ్ అందా ఇంకో కాలేజ్ ఏదైనా ఉందా రంగారాయణ ఎప్పుడు మన పుట్టకు ఉంది అది ఆ రోజుల్లో కట్టింది అది మరి ఈరోజు వచ్చిన తర్వాత ఈయన నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు ఎక్కడైనా ఒక కాలేజీ మెడికల్ కాలేజ్ ముఖ్యంగా అది ఎక్కడైనా కట్టారా ఎక్కడ కూడా ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టారు అవి కూడా వాళ్ళ యొక్క అనియాలు వాళ్ళ యొక్క పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు డబ్బు ఉన్నవాళ్ళు కోటేశ్వర్లే ఆ ఇంజనీరింగ్ కాలేజీ అవి అవి కట్టుకున్నారు అంతే తప్ప ప్రభుత్వ పరంగా ఎక్కడ కూడా కట్టే పరిస్థితి లేదు అట్లేదు అండ్ ఏంటంటే వాళ్ళు ఉద్దేశాడంటే ఈ నిరుపేదలు ఎవరైతే ఉన్నారో పేద ప్రజలు డాక్టర్లు ఎండీలు ఎంఎస్లు అయిపోతూ అయిపోతా ఉంటారు వారికి ఆ రకమైన సౌకర్యం ఉండదు మన ప్రైవేట్ పరంగా డబ్బు ఉన్న వాళ్ళకి వెళ్తే డాక్టర్లు ఎంఎపీఎస్లు ఎండీలు ఎంఎస్లు అవుతారు ఆ రకంగా ఉండేటువంటి విధానం ఈరోజు ఐఏఎస్ ఉంది ఐపీఎస్ ఉంది ఐఏఎస్ సంస్థ కలెక్టర్ గారు ఉంటారు వాళ్ళ కొడుకులు వాళ్ళే అవుతుంటారు ఐఏస్ అందులో కిట్టుకులు ఉంటాయి సామాన్య్య పరిస్థితి లేదు కానీ ఈ రోజు ప్రభుత్వం అందరికి అవకాశాలు కల్పిస్తా ఉంది కేంద్ర ప్రభుత్వం వచ్చు లేకపోతే యూపీపీఎస్ఈ అవచ్చు వాళ్ళందరూ కూడా మనం చూస్తా ఉన్నా రక్షాదే వారి కొడుకు కూడా ఈ రోజు ఐఏఎస్ ఐపీఎస్ మరి ఆ రకంగా మన జగ్గంపేట నియోజకవర్గం మన జగ్గంపేట గ్రామం నుంచి కూడా ఒక ఐఏఎస్ ఐపీఎస్ అయ్యారు ఒక ఆయన ఒక పై మరి కాకినాడలో మా పిడిఓ యువ లక్ష్మణ మాస్టర్ గారిని ఆయన మానవడు జగ్గంపేట ఆయన ఐపీఎస్ సెల్ఫ్ అలాగా ఒక మధ్య తరగతి కుటుంబానికి సంబంధించిన వారు గారు అయ్యే పరిస్థితి ఉంటుంది చదువుల వల్ల ఆ రకంగా ఈ యొక్క మెడికల్ కాలేజీల వల్ల చాలా మంది నిరుపేద మెడికల్ కాలేజీ చదువుతో పాటుగా వైద్యం ఇప్పుడు జిఎస్ఎల్ వెళ్తారు మీరు జిఎస్ఎల్ కాలేజీ అంటే ఒక బిఎస్ జీఎస్ఎల్ కాలేజీ మెడికల్ కాలేజ్ ఎవరు ఆయన దాంతో పాటుగా మెడికల్ హాస్పిటల్ కూడా చూపించారు మెడికల్ ఫెసిలిటీస్ చూపించారు అది అమలాపురం కిమ్స్ ఆ యొక్క హాస్పిటల్ పాటుగా ఈ యొక్క కళాశాలతో పాటుగా హాస్పిటల్ మెరుగైనటువంటి వైద్యం అనేది కట్ట అది రూలే ఆ రకంగానే అవన్నీ కూడా ప్రభుత్వ పరంగా చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క కాన్సెప్ట్ పదిహేడు కాలేజీలను సామాన్య విషయం కాదు రాజశేఖర్ రెడ్డి గారు తీసుకొచ్చారు కొన్ని కాలేజీలు తర్వాత ఈ తీసుకొచ్చారు పదిహేడు కాలేజీలు ఎక్కడ తీసుకున్నారు ఎవరు తీసురాలేదు ఎన్ని మన దేశ స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ లో ఇన్ని కాలేజీలు ఎవరు కూడా తీసుకురాలేదు సామాన్య విషయం కాదు అది కూడా మన ఐదు సంవత్సరాలు ఎక్కడ సంవత్సరాలు లెక్క మూడు సంవత్సరాలు లెక్క రెండు సంవత్సరాలు కరోనా వల్ల పోయి ఏం చేయనక ఎవరు బయటకు రానక లేదు కరోనా మనం ఎవరైనా కూర్చొని మాట్లాడుకున్నారో అప్పట్లో ప్రభుత్వ కార్యక్రమాలు చేశారా ఏమి లేదు అవన్నీ అలా గానే జరిగిపోయినాయి తప్ప ఆ రెండు సంవత్సరాలు వరద అయిపోయాయి ఆ కరోనా మహమ్మారి మూడు సంవత్సరాలు ఆయన పరిపాలించాయి మూడు సంవత్సరాలు అంటే లాస్ట్ ఒక సంవత్సరం తీసేసి ఎలక్షన్ మోడ్ అన్ని ఉంటాయి కోడ్లు వీడిలు ఉంటాయి ఆయన ఖచ్చితంగా రెండున్నర సంవత్సరాల్లో ఇన్ని లక్షల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేశారు మీరు ముఖ్యమంత్రి అయిన మన్నా నుంచి అధికారం ఉంది ఏ రకంగా చేస్తారో మనం చూస్తాం ఎక్కడ కూడా ఏ రకంగా ప్రభుత్వ కార్యక్రమాలు ఎక్కడ కూడా ఏది కూడా జరుగుతున్నాయి వాడన్నా సిక్స్ అది సూపర్ సిక్స్ అన్నారు సూపర్ సిక్స్ ఏం జరిగిందో మనం చూస్తాం అది కూడా మన వైఎస్ఆర్ పార్టీ గగ్గోలు మెట్టగా ఎక్కడ ధర్నాలు విన్నాలు మనం చేయగా చేయగా ఆ అమ్మఒడి అనేది ఇచ్చారు తల్లికి బంధం ఈ రకంగా చేసుకెళ్తున్నారు తప్ప ఇంకోటి ఏం లేదు మరి ఇంకా మరీ ముఖ్యంగా ఇచ్చింది శ్రీశ్రీ శ్రీ పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ఎవరైనా మహిళకి పదిహేను వందలు ఇస్తారు అది ఒక మంత్రిగా పెద్ద మంత్రిగా మామూలుగా పరిస్థితి కూడా పెద్ద మంత్రి ఆయన రాష్ట్రం అమ్మేదా అది ఇవ్వాలంటే మరి తీర్చారు వద్దాను అప్పుడు తెలియదు రాష్ట్ర పరిస్థితి రాష్ట్రంలో జనాభా ఎంత పొందారు మహిళలు ఎంతమంది ఉన్నారు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారికి అందరూ సభస్తే ఎన్ని వేలు అవుతుంది ఎన్ని కోట్లు అవుతాయన్నది వాళ్ళకి లెక్కలు తెలియ చేతులు తీసాను అలాగే మరి మూడు వేల రూపాయలు నిరుద్యోగ అని చదువుకున్నటువంటి యువతి యువకులకి అమ్మాయిలు అబ్బాయిలు బియ్యలు బీకమ్ అమ్మీ ఎన్ని చదువుకున్నారు బీటెక్ ఈటెక్లు చదువుకున్న వారు ఎక్కడ ఉద్యోగాలు లేవు ఉద్యోగం మాది భరోసా మూడు వేలు ఇస్తాం నెరకన్నా అందరూ సబ్దాబడి ఓట్లేశారు మనం మూడు వేలు వచ్చింది కదా ఈ రోజు సంవత్సరాలు అయింది మూడు వేలు ఆ రకంగా ఇవన్నీ కూడా వారు కార్యక్రమాలన్నీ కూడా తక్కువని వెళ్తా ఉన్నారు ఏది చేయలేదు మైదా ఫ్రీ బస్ అన్నారు ఫ్రీ బస్ ఇచ్చారు అది ఏ రకంగా జరుగుతుందో మనం చూసాం పాప కొట్టించుకున్నారు లోపల సీట్ కోసం చాలా ధాన్యం అది మొన్న ఎవడో నిన్న ఎవడో మాట్లాడు